వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా అకాల వర్షాలు పడుతూ ఉండటంతో ప్రతి రైతుతో పాటుగా అన్నదాతలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా అకాల వర్షాలు పడుతూ ఉండటంతో పత్తి రైతులతో పాటుగా అన్నదాతలు సైతం ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక, శంకరపట్నం, సైదాపూర్ మండలాల్లోని రైతన్న గత కొద్ది రోజుల క్రితం వర్షాలు సమృద్ధిగా పడినప్పుడు పత్తి పంటతో పాటుగా వరి పంటను గతంలో కంటే ఎక్కువగా ఈసారి సాగు చేశారు. అడపాదడపా వర్షాలు పడుతున్నప్పటికీ పంటలను కాపాడుకుంటూ వచ్చినటువంటి రైతన్నలు ఇటీవల కాలంలో వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా 3-4 రోజుల పాటు ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూ ఉండటంతో పత్తి పంట పూర్తిగా మునిగిపోయి కాయలు సైతం కుళ్ళిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చేతికి అంది వచ్చినటువంటి వరి పంటను పొలాల నుండి కోయడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో అకాల వర్షాలు కురుస్తూ ఉండటంతో పంటలు మొత్తం నేలరాలిపోతున్నాయని, దీనివల్ల రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. నర్సింగపూర్ గ్రామానికి చెందినటువంటి రైతు వరి పొలంలోని వరి పండించినప్పటికీ దాన్ని కోసేందుకు హార్వెస్టర్లు వస్తున్న సమయంలో వర్షం పడటం వల్ల తీవ్ర ఇబ్బంది కలుగుతుందని, కోసిన ధాన్యాన్ని ఎండబెడుతూ ఉండగా వర్షం వల్ల పూర్తిగా తడిసి ముద్దయిపోయి భారీ నష్టం వాటిల్లుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలోని రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
వర్షాలు కాబట్టి మా పత్తులు ఖరాబ్ అయినాయి, మా పత్తులన్నీ కొట్టుకపోయినాయి. మళ్ళీ ఇప్పుడు పొలాలు కోయించుకునే మోపుకే మళ్ళీ వర్షాలు కొడుతున్నాయి. అటు పొలాలలో హార్వెస్టర్లు వెళ్ళకుండా అయిపోతుంది. ఇక మొత్తం మొత్తం రైతులంతా ఖరాబ్ అయిపోయారు. మాకేం లేకుండా అయిపోయింది. మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలి. మాట్లాడనా పంట చేతికి వచ్చింది, ఒకటేసారి ఏరుకునే మోపుకే మొత్తం వాతావరణం మారిపోయి చేనంతా ఖరాబ్ అయిపోయింది. మా రైతులు మమ్మల్ని ఆదుకోవాలి. మేము కనిపించాలని ఏమో చేసినట్టు అయిపోయింది. మా బతుకులు వేస్ట్ అయిపోయినాయి. మాకు మిత్తిలో సుధా సరిపోదు. మాకు కావాల్సింది ఇప్పుడు 300, 350 రైతు వాళ్ళు అంటారు, కానీ మాకు అంత కొడితే క్వింటల్ పత్తి ఏరితే సుధా 3000 రూపాయలు సుధా పడతలేవు. క్వింటల్ పత్తి ఏరితే 7000 రూపాయల ఖర్చు వస్తుంది వాళ్ళతోటి, రైతులతోటి, మన ఏరే కూళ్ళతోటి. మాకు కనీసానికి 3000 సుధా వస్తలేవు. మాకు చాలా నష్టపోయినా మమ్మల్ని ఆదుకోవాలి.